Hi, hello, welcome back to our channel. Today I am going to discuss about tenth class maths chapter one real numbers లోని తీరం, అంకగణిత ప్రాథమిక సిద్ధాంతము. ఈ సిద్ధాంతం చెప్పక ముందు మీరు నా వీడియోస్ని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మరి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ అంకగణిత ప్రాథమిక సిద్ధాంతము ఈ వీడియోలో చివరి వరకు చూడండి. ఈ తీరం చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెన్త్ క్లాస్ వాళ్ళకి. ఇది ఈ వీడియో చూసే ముందు ప్రీవియస్ వీడియో కూడా చూడాలి, ఎందుకంటే దాంట్లో ఫ్యాక్టరైజేషన్ అంటే ఏం చెప్పాను, ప్రైమ్ నెంబర్స్ అంటే చెప్పాను, సంయుక్త సంఖ్యలు అంటే చెప్పాను. ఈ ఈ సంయుక్త సంఖ్యలు, ప్రైమ్ నెంబర్స్ ఎందుకు చెప్పానంటే ఈ తీరంలో అవి ఉపయోగపడతాయి. ఫ్యాక్టరైజేషన్, కారణాంక విభజన ఎలా చేయాలనేది కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ప్రధాన కారణాంకాల లబ్ధం కూడా ఎలా చేయాలనేది ప్రీవియస్ వీడియోలో చెప్పాను, చూడండి. ఇప్పుడు సంయుక్త సంఖ్య అంటే ఫోర్, ఒకటి కంటే ఎక్కువ కారణాంకాలు ఉండాలి, దాన్ని సంయుక్త సంఖ్య అంటాము. వన్ చూడండి, ఫోర్ అనేది ఏ ఏ టేబుల్లో వస్తుంది? వన్ టేబుల్లో వస్తుంది, టూ టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ ఫోర్ టేబుల్లో వస్తుంది. చూడండి, ఒకటి కంటే ఎక్కువ కారణాంకాలు వన్, టూ, ఫోర్ ఈ విధంగా ఉండే వాటిని సంయుక్త సంఖ్యలు అంటారు. సెవెన్ ఒక టేబుల్ ఒక వన్ టేబుల్లోను అదే టేబుల్లోనూ వస్తే మనకు దాన్ని ఏమంటారు? ప్రైమ్ నెంబర్ అంటారు. వన్ అదే నెంబర్, it self number ఏదైతే ఫ్యాక్టర్స్గా వస్తాయో ఆ నెంబర్ని మనకు ప్రైమ్ నెంబర్ అని చెప్తాము. ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అన్నారు కాబట్టి మనకు సంయుక్త సంఖ్యని ప్రైమ్ నెంబర్స్లోనే ఉండాలి. చూడండి, ఎగ్జాంపుల్ ఏమి, ఈ సిద్ధాంతానికి ఎగ్జాంపుల్ మనకు థర్టీ సిక్స్ తీసుకుంటాను. థర్టీ సిక్స్ తీసుకుంటే ఫస్ట్ ఎలాగ రాసుకోవచ్చు? ట్వెల్వ్ త్రీగా ట్వెల్వ్ త్రీగా థర్టీ సిక్స్. ఈ ట్వెల్వ్ని ఎలాగ రాసుకోవచ్చు? ఫోర్ త్రీజా ట్వెల్వ్ ఇంటూ త్రీ. ఈ ఫోర్ని ఎలాగ రాయొచ్చు? టూ టూ జా ఫోర్ ఇంటూ త్రీ ఇంటూ త్రీ అలాగే రాస్తాం. చూడండి, టూ అనేది ప్రైమ్ నెంబర్, త్రీ అనేది ప్రైమ్ నెంబర్. మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వన్ అనేది ప్రైమ్ నెంబరా కాంపోజిట్ నెంబరా అని అడుగుతారు, అంటే సంయుక్త సంఖ్యన ప్రధాన సంఖ్యన అని అడుగుతారు. కాబట్టి ఒకటి అనేది ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ప్రైమ్ నెంబర్ కాదు, కాంపోజిట్ నెంబర్ కాదు, సంయుక్త సంఖ్య కాదు, ప్రధాన సంఖ్య కాదు. ఇక్కడ మనము ప్రధాన కారణాంకాలుగా విభజించాం కదా, two into two into three into three. ఇక్కడ ప్రతి సంయుక్త సంఖ్యను ప్రధాన కారణాంకాల ఘాతాల లబ్ధంగా అన్నాడు కదా. ఇక్కడ ఘాతాలు అంటే ఎలా వస్తుంది చూడండి, ప్రైమ్ నెంబర్స్ని two square three square, two అనేది త్రీ అనేది ప్రధాన సంఖ్యలే కదా, వాటి యొక్క ఘాతాల లబ్ లబ్ధం two square into three square. ఈ ప్రధాన సంఖ్యల క్రమము ఏదైనప్పటికీ ఎలా ఉన్నప్పటికీ ప్రధాన కారణాంక లబ్ధము ఏకైకము అంటే యూనిక్యూ అంటున్నారు చూడండి. ఎలా అంటే మనము ఫోర్ తీసుకుంటాము, ఫోర్ టూ జా ఫోర్ వన్ జా ఫోర్ అన్నా ఒకటే, ఫోర్ వన్ వన్ ఫోర్ జా ఫోర్ అన్నా ఒకటే. ఈ విధంగా మనకు ఈ నెంబర్స్ అటు ఇటు తారుమారైనప్పటికీ దీని యొక్క విలువ సేమ్ కాబట్టి ఇక్కడ ప్రధాన కారణాంకాల క్రమము అంటే టూ ఇలా త్రీగా రాసినా లేకుంటే త్రీ స్క్వేర్ ఇంటూ టూ స్క్వేర్గా రాసినా కూడా దాని యొక్క కారణాంకాల లబ్ధం అనేది ఏకైకము అంటే ఒకటే అని అర్థము. ఇది ఈ అంకగణిత ప్రాథమిక సిద్ధాంతము, ఈ తీరము, దీని యొక్క ఎగ్జాంపుల్. మీకు ఒక చిన్న నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీరు ఇది ప్రైమ్ నెంబరా లేకుంటే ఇది సంయుక్త నెంబరా ఫైండ్ అవుట్ చేసి దీన్ని కారణాంక విభజన యొక్క ప్ర ప్రధాన కారణాంకాలు చెప్పండి. ఈ answer in the comment section. Thank you for watching.